శుక్లంభరం విష్ణు సజివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్ సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మాకం గజాన మహార్నిజం అనేకదంతం భక్తాం ఏకదంతం ఉపాశే ఓం గం గణపతే నమః ఓం శ్రీమాతృయ నమ ఓం శ్రీ గురుభ్యో నమ నా పేరు వాడ్రే వదనారాయణరావు శర్మ సిఎంఏ ధనుర్ రాశి ధనుర్ రాశి వారికి సంపూర్ణమైన గురుదృష్టి ఉందండి బైబి సంవత్సరం లేదు బైబల్ అనేది మీకు తెలియదు అనుకోండి ఆలోచన విషయం లేదు ఎందుకంటే ప్రతి రంగంలోనే మీరు ముందంజలు ఉంటారు తెలివిగా ఉంటారు ఎదురు వెళ్ళక హెల్ప్ చేస్తూ ఉంటారు అదృష్టవంతులుగా మీరు ఉంటుంటారు హార్స్ రైడింగ్ చేసుకుంటే హాయి ప్రశాంతంగా ఉంటారు నిజంగా అందరికీ ఉండదు అనుకోండి కానీ గురు ప్రభావం ధనుర్జు అడుగుంటే డెఫినెట్గా హార్స్ రైడింగ్లో ఎక్కడో కొంతమంది ఉంటారు జాత మహానుభావులు ఎక్కడో ఉన్నారు వాళ్ళు చేస్తుంటారు ఒకసారి ఫోన్ చేశారు ఒకళ్ళు సరే అది పక్క పెడతానండి హార్స్ రైడింగ్ నేర్చుకుంటాను సార్ హార్స్ రైడింగ్లో మీరు చెప్పినట్టు ఉన్నాను అని అది ఎప్పుడో లండన్లో సరే అది పక్క పెడదామండి ఒకటి అద్భుతం ఏదేమైనా మీకు చాలా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు ఆ పైగా సెకండ్ భావాన్ని గుడి కుజుడు చూస్తాడు కాబట్టి తన స్థానం చూసుకున్నాడు కాబట్టి సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో ఉన్నాడు కాబట్టి బహుశా మీరు విద్య రీత్యా విదేశాలకు వెళ్ళడము లేకపోతే మీ టాలెంట్ రీత్యా విదేశాలకు వెళ్ళడము ప్రోగ్రామ్స్ అంటే సపోజ్ ద్వితీయ భావాన్ని చూసుకున్నాం అనుకోండి గాయని గాయకులు సింగర్స్ మాట పాటలు పాడేవాళ్ళు మాటలు మాట్లాడేవాళ్ళు యాంకర్స్ అలాగే ముఖవరుచ ముఖవరుచు చెప్పుకుందాం ఇలాగ బాగా మాటలు పాడే మాటలు పాటలు పాడే వాళ్ళకి బాగా బహుశా ఫారిన్ కంట్రీస్లో వాళ్ళకి ప్రో రావచ్చండి అంటే వాళ్ళు ప్రమోషన్స్ లేచి మొత్తానికి వెళ్తారు కదా విదేశాలకి ప్రోగ్రామ్స్ అంటాం కదా వాళ్ళు వెళ్తారు కుజుడు రాహు చూడండి మూడో భవనం రాహు అత్యంత బలవంతుడు అవుతాడు బలవంతుడు కన్నా అదృశ్యాన్ని ప్రసాదిస్తాడు మూడో భవనం రాహు అండి జనరల్గా ఎవరికైనా సరే జాతకాల్లో చూసుకోండి రావు విపరీతంగా యోగిస్తాడు పైగా పుత్ర సంతానం యోగం ఇచ్చి పుత్రులు ధనవంతులు కొన్ని చేస్తూ ఉంటారు అట్ట ఎక్కడో ఒకసారి నేను మ్యాక్సిమం చదివానండి లక్షాధికారులు చేస్తూ ఉంటాను ఇప్పుడు లక్షలు చాలా తక్కువ బాగా డబ్బు ఉండాలని చెప్తుంటాను నేను ఖచ్చితంగా అలాగే ఉంటుంది అంటే మీ పుత్రులు పుత్రికలు సంతానము బాగా సెటిల్ అవ్వడము ధనప్రాప్తి కలగడము వాళ్ళు ఉన్నతంగా రాణించడం గౌరవ గౌరవ ఉన్నతంగా గౌరవవంతంగా లైఫ్ని లీడ్ చేయడం జరుగుతుందని శాస్త్రంగా చెప్తే చాలా చోట చదివాను కూడా అది ఖచ్చితమే తప్పేం లేదు అందులో పైగా ఫోర్త్ అంటే మీ థర్డు భావం కూడా చూసుకుంటే అనేక రకాలుగా యోగవంతంగా ఇవ్వడము తెలివితేటలు పెంచడము మీ చెల్లెల్ని తమ్ముల్ని కలవడము దృష్టి కూడా ఉంది అక్కడ థర్డ్ భావానికి ఎక్స్ట్రాడినరీ ప్రయాణాలు అనేది మీకు బాగా ఇష్టం చేసేస్తూ ఉంటారు కానీ శని చూసారా మరి చతుర్థ భావంలో ఆ శని శ్రీ మనం ఫారెన్ పంపిస్తాడని చెప్పి అన్నాను మరి ఫారిన్ నాలుగో భావంలో శని ఎలా పంపిస్తాడాయా అని మీరు అంటారు ఖచ్చితంగా కానీ పంపిస్తాడు డౌట్ లేదు మీ మీద మీకి ప్రేమ మీరంటే ఇష్టము అనుకోండి చేసి వ్యక్తి పంపిస్తాడు వెళ్ళడండి హ్యాపీగా వెళ్ళండి సంపూర్ణ ఆరోగ్యం ఉంది తిరిగి రండి అంటాడు నేను డెఫినెట్గా వెళ్తారు నేను సరదా కోసం చెప్పను ఆ శనీశ్వడు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయో బుక్స్లో ఉంటాయి కదా మనకి ఎప్పుడు చదువుకుంటూ ఉంటాంగా ఆ ఫలితాలు గ్రహ యొక్క ఫలితాలు చెప్తున్నాను కానీ నా యొక్క సొంతం అయితే ఎప్పుడు కాదు కానీ చదువులో ఆటంకాలు కలిగించడము తల్లిగారికి అనారోగ్య సమస్యలు సృష్టించడము అనేక రకాలుగా మీకు ఇబ్బంది కలిగించడము పెట్టిన వస్తువులు మర్చిపోవడము కానీ ఆపశక్తి తగ్గిపోవడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి వే పోయిగా వేదశాస్త్ర పండితులు విద్యలో రాణించాలనుకుంటే తక్కువ అది బద్దగించడం జరుగుతుంది రైతులకి వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడా లాభాలు రావు తక్కువ ఉంటాయి కానీ మీ పుత్రులు ఉంటారు సరే పుత్రులు పుత్రులుగా ఉంటారు వాళ్ళకి సంతాన యోగము కలుగుతుందండి మగ సంతానం కలగడానికి అవకాశం ఉంది అలాగే మీరు స్టాక్ మార్కెట్లో ఉంటే స్టాక్ మార్కెట్లో కూడా ప్రాప్తి కలవడానికి అవకాశం ఉంది సప్తమస్థానంలో గురుడు పెట్టినక మీరు సప్తమస్థానం గురుడు పెట్టిన మాట్లాడ కాదుగా జనరల్గా ఏంటంటే మీ అభివృద్ధి బాగుంటుంది భర్తల యొక్క అనురాగం ఆప్యాయత ప్రేమ ఎక్కువ ఉంటుంది విడిపోరు కలిసి ఉంటారు ప్రేమగా ఉంటారు వాళ్ళు పైగా మీ ఇంట్లో శుభకార్యాలు ధర్మకార్యాలు వివాహాది వేడుకలు జరగబోతున్నాయి కూడా కానీ అష్టమస్థంలో సుక్కుడు అమ్ము అనుకోకండి ఆరో ఇంటి అడిగి ఉన్నాడు తప్పేంటండి పాపే అయినా పాప అయిన అష్టమస్థానం శుక్కుడు ధనప్రాప్తిని కలిగిస్తాడు నేను చెప్పేదంటే అంటే ధనప్రాప్తిని కలిగిస్తాడు ఉన్న ఊరి నుంచి కొద్దిగా దూరం ఏంటి చేస్తుంటాడు కొద్దిపాటి అన్న సమస్యలు ఇస్తాడు కరెక్ట్ అది కరెక్టే చిన్నపాటి అన్న సమస్యలు ఇస్తుంటాడు అనుకోండి దానికి కొద్ది చిన్న పా భయపడే అవసరం లేదు కానీ శుక్కుడు అష్టమాధిపతి ఆరో ఇంటి వాడిగా ఎనిమిదో భయ ఇంట్లో ఉండము ఇంట్లో శుక్కుడు ఉన్నప్పటికీ ధనప్రాప్తి కలగడము రాజకీయ రాజకీయంగా రాజకీయం కాదు కానీ విధంగా మీ శుక్కుడు మంచే చేయడానికి అవకాశం అవకాశాలున్నాడు శుకుడు మంచివాడు కాదు అయినా చుక్కడు అష్టమౌళనాడు కూడా పెంచేస్తాడు సరే అవి పక్కా పెడదాం ఉండే పక్క పెడదామంటే అది ఆ టాపిక్ అయిపోయిందని భాగ్యస్థానం రఘుబుదులు లేరా మీకు బుద్ధా ఉద్యోగంతో ఉండవు మాటల రఘుబుద్దులు భాగ్యస్థలం ఉంటే తండ్రి గారికి ఎంత బాగుంటుంది దీర్ఘాయుధం కలగవారుగా ఉండము ఆయన ఫారిన్ కంట్రీస్ మిమ్మల్ని చూడడానికి రావడము కుమారులని కూతుళ్ళని వాళ్ళ అబ్బాయిలని అమ్మాయిని చూడడానికి రారా వచ్చుతారు మీరు తీసుకెళ్తారు తల్లిదండ్రులని ఓకే మీ నాన్నగారు నేను అంటారు అంతే వెళ్తారు మీరు ఖచ్చితంగా అంతేనండి నేను చెప్పేది అంతా కూడా మాకంటే నాకు థ్రిల్లింగ్ బాగా చెప్పాలనిపిస్తుంది మీరు కూడా చెప్పేది కరెక్ట్గా చెప్తూ ఉంటానమాట అర్థం కరెక్ట్ అంటే జనరల్గా భాగ్యస్థానం ప్రభుత్వం అంటే ఫారిన్ కంట్రీ చదువుతారు మీరు చదువు ఇచ్చే విదేశాలు వెళ్తారు మీ నాన్నగారు కూడా మీ అమ్మగారు తోడుగా ఉంటారు లేకపోతే మీకు విదేశాలు ఉంటారు ప్రభుత్వం ఫైనాన్స్ ఫైనాన్స్ రంగంలో ఉండడానికి అవకాశం ఎక్కువ విద్య భాగం వస్తుంది డాక్టర్స్ వృత్తిగా ఇంజనీరింగ్స్గా ఇంజనీర్స్గా మ్యాథమెటిషియన్స్గా వెలిగిపోతాడంగా వెళ్ళిపోవడానికి అవకాశాలు లేవా ఉన్నాయి ప్రభుత్వలు భాగ్యాల ఉన్నారు కాబట్టి తీర్థయాత్రలు కూడా చేస్తారు కేతు కూడా ఉన్నాడు కదండి రవి కేతులు భాగ్యంలో ఉన్నారంటే ఖచ్చితంగా మీరు దైవ దర్శనం ఎక్కువ చేసుకుంటారు ఫారిన్ కంట్రీస్ నాకు ఒకసారి భాగ్యంలో కేతు ఉన్నప్పుడు ఒక సంవత్సరం పాటు నేను ఫారిన్లో ఉన్నాను ఫారిన్ కంట్రీస్ వెళ్ళొచ్చా ఆస్ట్రేలియా అమెరికా కొన్ని ఉండి చెప్పుకోవడం తప్పు అండి చాలా చెప్పుకోకూడదు నేను కేతు ఉన్న భాగ్యంలో ఉన్నది మాత్రాన మనకి ఇబ్బంది పెట్టేస్తాడు చంపేస్తాడు ఏం కాదు ఆయన ఫారిన్ కంట్రీస్ తీసుకెళ్తాడు ఉదాహరణ నేనే తర్వాత దైవదర్శనాలు ఎక్కువ చేయిస్తూ ఉంటాడు ఆయన అది కరెక్టే ఎక్కువ చేసుకున్నాను దేవదర్శనాలు చేసుకున్నా మీరు చేసుకుంటారా నేను కానీ నేను ఉదాహరణ చెప్తాను నేను నేను అని మీరు ఎంతోమంది చేసుకున్నారు అలా రఘుబుద్దులు ఉండడం వల్ల తండ్రి గారికి బాగుంటుంది అలాగే అనేక రకాలుగా అదృష్టం తోడుగా ఉంటుందంటే సరిపోదా సార్ మీకు అమ్మో శుక్కుడు ఫిఫ్టీన్త్ నుంచి శుక్కుడు చేస్తాడు రఘుబుదు మారిపోతారు ఫిఫ్టీన్త్ నుంచి మీకు శుక్కుడు వస్తున్నాడు దశమంలో అని భాగ్యంలోకి భాగ్య శుక్రుడు మంచివాడు కదంటారా భాగ్యంలో శుక్రుడు ప్రాప్తిని కలిగిస్తుంటాడు కేతువు పక్కనే ఉంటాడు ఉన్నవాడిని శుక్రకేతువులు కాంబినేషన్ మంచిదే కాదంటాం నిజంగా మంచిది కాదు కానీ శుక్రుడు భాగ్యం అంటే ఆ భావాన్ని చెడగొడతాడు అది ఇది అనుకుంటాం కదా భాగ్యస్థానంలో ఆయన లక్ష్మీ స్థానంలో లక్ష్మీదేవి శుక్రుడు ఉండటం మాటల జనరల్గా సినిమా రంగంలో ఉన్నవారికి కళారంగంలో ఉన్నవారికి అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా అదృష్టం ఉండి తీరుతుంది ఇది ఖచ్చితం ఇలా చెప్పాలి కదండి అనలైజ్ చేసుకుంటూ అంటే అంత మీకు అర్థమైపోతూ ఉంటుంది అవునా ఖచ్చితంగా అవును అంటున్నారుగా అది ఖచ్చితంగా అంత నిజంగా భాగ్యస్థానం పర్ఫెక్ట్ మరి టెన్త్ భావం కర్మస్థానం మరి నా గురించి చెప్పవయి నా ఉద్యోగం గురించి చెప్పు అంటారు మీరు చాలామంది ఉద్యోగం గురించి అడుగుతున్నారుగా గవర్నమెంట్ ప్రొఫెషన్లో మీరు ఉంటారు చాలాదా ఇంకో చెప్పాలి పదిహేనో తారీఖు వరకు కుజుడు దశమలో ఉంటాడండి అండి దశమలో దశమంలో కుజుడున్నాడంటే వాళ్ళు గవర్నమెంట్కి సంబంధించిన వ్యవహారాల్లోనూ బాగా డెవలప్ అవడంలోనూ ఇవన్నీ బాగుంటాయి పోలీస్ శాఖల్లోనూ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు గాను సివిల్ సర్వీసెస్ గాను సెలెక్ట్ అవుతారు కుజుడు దశమలో ఉంటాయి కానీ అక్కడ చిన్న ఇబ్బంది ఏమందంటే శని చూస్తున్నాడు కుజుడిని వాళ్ళన్నా దశమస్థానం చూడడం వల్ల అప్పుడప్పుడు మీరు ఉద్యోగ రీచా ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ అదే ప్రయాణ రోడ్డు మీద ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ మీకు ఏదో చిన్న దెబ్బ తగులుతుందండి కొద్దిగా చిన్న దెబ్బ తగులుతుంది దానివల్ల కొద్దిగా మీరు చిన్న ఇబ్బంది పడతారు మీ అతకాల రీచా ఉంటుంది తప్ప అందరికీ కాదు అది కొద్దిగా బ్లడ్ కనపడ్డము బోన్స్ సంబంధించిన వ్యవహారాలు ఉంటాయి భయపడకండి సరే అది పక్క పెడదాం రవి బుధులు వస్తున్నారు కదా దశమంలోకి అసలే బుధుడు మంచివాడు కాబట్టి స్థితిలో వచ్చేస్తున్నాడు బుధుడు మంచివాడు కాదు ఎందుకు మంచివాడు అంటే ఆయన కేంద్రపంచే దోషం వచ్చిందని కానీ రఘుబుద్ధులు దశమంలో ఉన్నారంటే వాళ్ళు డెఫినెంట్గా గవర్నమెంట్ సంబంధించిన వృత్తుల్లోనే ఉంటారు వాళ్ళు డెవలప్మెంట్ వాళ్ళ వృత్తుల్లో ఉన్నవారికి బాగా ఆదాయ వనరులు పెరుగుతాయి ఆదాయ వనరులు అంటే వాళ్ళు కష్టపడి తగ్గినందుకు ప్రమోషన్స్ రావడము ఏరియర్స్ ఉంటాయి అవి రావడము ప్రమోషన్స్ అంటే వాళ్ళకి ఉన్నత ప్రమోషన్స్ వచ్చే ఏరియా ఉంటాయి కదా ఏరియర్స్ ఉంటాయి కదా వాళ్ళకి రావడం జరుగుతుంది ఇంక్రిమెంట్స్ వస్తాయి అలాగే రఘుబుద్దులు ఉండడం వల్ల వేదశాస్త్ర పండితులకి ఆగమశాస్త్ర కొద్దికి దశమస్థానం పర్ఫెక్ట్ వాళ్ళకి బాగుంటుంది అదే కాకుండా రవి వలన దశమస్థానం ఉండడం వలన రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి పథకాలు వస్తాయండి చాలా బాగుంటారు వాళ్ళు రాజకీయ రంగంలో కూడా ఉన్న కూడా రవి దశమంలో ఉంటే వాళ్ళకి గుర్తింపు గౌరవము అవన్నీ బాగా ఉంటాయి గవర్నమెంట్ సంబంధించి కదా ఖచ్చితంగా బాగుంటుంది ఇలా చెప్పుకుని వెళ్ళిపోతే చాలా ఉందండి మ్యాటర్ జనరల్గా చెప్పుకుంటాం మనం సో డాక్టర్స్కి బాగుంటుందని ఆయుటర్స్ బాగుంటుందని ఇవన్నీ చెప్పుకుంటాం సరే అంతిమంగా ఒక విషయం చెప్పుకుందాం అండి కుజుడు మీద కుజుడు లాభస్థానంలో ఉన్నాడు అంటే మీకు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగా లాభాలు సంపాదించుకుంటారు ఫస్ట్ పాయింట్ మీ పుత్రులు పుత్రులేజ్ మెయిన్ పుత్రికలు సంతానం బాగా డెవలప్ అవుతారండి వాళ్ళకి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు ఉన్నారనుకోండి వాళ్ళకి బాగా ప్రమోషన్స్ వస్తాయి మీ సంతానము మీ సంతానం మూడో భాగం మూడో భాగం అయితే మూడో పాయింట్ కూడా సంతానం ఉన్న వారికి మీ సంతానం వారిని లేదా మీ రియల్ ఎస్టేట్ కానీ సాఫ్ట్వేర్ కానీ లేకపోతే మీరు స్టాక్ మార్కెట్లో ఉన్నా సరే ఎక్కడ ఏ భావంలో ఉన్నా సినిమా రంగం కూడా అంతే మీరు లాభస్థాన బాగా గడించుకుంటారు లాభాలు గడిస్తారు ఉన్నదానికంటే ఎక్కువ వస్తాయి ఫిఫ్టీన్త్ నుంచి మాత్రము చెప్పుకుంటే చాలా ఉందండి ఈ విధంగా దశమస్థానం మీ మీ ధనురాశి వారికి అద్భుతమైన ఫలితాలున్నాయి ఏ మాత్రం భయపడకండి ఫారిన్ వినియోగం ఉండి తీరుతుంది ఫారిన్ అయితే ఫోన్ చేయండి చాలామంది చేస్తుంటారు అనుకోండి సరే పెద్ద ప్రాబ్లం లేదు సో మీరు ముఖ్యంగా పూజించవలసిన వాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూర్య భగవాన్ని పూజిస్తూ శివాభిషేకాలు మర్చిపోకూడదు చేసుకుంటూ వెంకటేశ్వర స్వామి ఆరాధన శనిదోషం ఉందిగా మీకు చేసుకోవడం వల్ల అద్భుతం ఫలితాలు ఉంటాయి పన్నెండు రాసుల వారి కంటే చిన్నపాటి రెమెడీస్ చేసుకుందాం అండి చేసుకుందాం చెప్తాను అది డబ్బులు ఖర్చు బాగోతాం ఏం ఉండదు పన్నెండు రాశుల వాళ్ళు చెప్పుకోదగ్గ పూజలు అంటే ఈ నెల అంటే ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలో ఇరవై రెండవ తారీఖు నుంచి ఆశ్వీజ మాసం వస్తుంది ఆసయుజుజ మాసం అంటే దుర్గా అమ్మవారికి పవర్ ఎక్కువ ఉంటుంది అంటే పది రోజులు మనం చేసుకుంటాం పైగా మనకి ఆశ్వీజ సెప్టెంబర్ నెలలో కూడా యమధర్మరాజు దౌష్ట్రములు అంటారు కూర్రలు వస్తుంటాయి దానివల్ల చాలా మరణాలు సంభవిస్తుంటాయి అంటే గాలి వలన పిలుగుబాటు వలన నీరు వలన వర్షాల వలన ప్రమాదాలు కలుగుతాయి సో వీటన్నిటి నుంచి తప్పించ మనం మనం బయటపడాలంటే పన్నెండు రాజులు చెప్పదానికి అంశం ఏంటంటే దుర్గమ్మని కలవడమే దసరా మహోత్సవాలు అమ్మవారికి చీరలు వస్త్రాలు సమర్పించడం అమ్మవారికి కుంకుమ పూజలు చేయించుకోవడము అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము అమ్మవారి కనదుర్గమ్మవారికి హోమాలు చండీ హోమాలు చేయించుకోవడం వలన మొత్తం పన్నెండు రాశుల వాళ్ళకి ఏ గ్రహ దోషం ఉన్నా సరే వాటి నుంచే బయటపడిపోతారు సో ఈ చిన్నప్పుడు రెమెడీ చేయండి అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి మర్చిపోకూడదండి ఏ ఏ పూజ చేసినా సరే శివాభిషేకాలు శివుడే కదండి మనకి మనం కాపాడే శివుడే శివుడికి అభిషేకాలు చేయించుకోండి అన్ని రంగాలను మీరు ముందంజలు ఉంటారు అమ్మవారి పూజలు శివుడి శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ మనకి వీలుంటే వెంకటేశ్వర ఆరాధన శనిశ్వరుడు మనం కాపాడుతాడు శనీశ్వరు నుంచి మనం కాపాడుతాడు ఈ మూడు చేయించుకోండి అవకాశం ఉంటే ఎక్కువగా అమ్మవారి పూజించండి సకల శుభాలు పొందుతారు